తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనున్న ఐదు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ గురువారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ప్రాంగణంలో ప్రత్యేక అధికారి బి శ్రీనివాస్ సమక్షంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి శ్రీనివాస్, ఇల్లంతకుంట ఎంపీడీఓ శంకరయ్య మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం గురువారం ఇరవై ఎనిమిదవ తేదీ డిసెంబర్ నుండి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుందని తెలిపారు.
ఇల్లంతకుంట మండలంలో ఈ రోజు నుంచి మొదలై అప్లికేషన్స్ ఈ ప్రజాపాలన పథకం కింద మన లబ్ధి లబ్ధిదారుల నుంచి, అంటే బెనిఫిషరీస్ నుంచి మేము ఈ అప్లికేషన్స్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ప్రారంభమై ఆరో తారీఖు వరకు తీసుకోవడం జరుగుతుంది. ఈ వీటిని నింపడము ఒకటి ఏంది కదా అంటే, ఒక రోజు కనుక వీలు కాకపోతే రెండో రోజు నుంచి ఆరో తారీఖు వరకు వరకు కూడా ఈ అప్లికేషన్స్ మేము కలెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇందులో ఏంది కదా అంటే, అప్లికేషన్స్ తీసుకొని దాని లోపల ఆధార్ కార్డుని రేషన్ కార్డు కంపల్సరీగా కలెక్ట్ చేయడం జరుగుతుంది. జిరాక్స్ కాపీ దానికి జత చేయడం జరుగుతుంది. రేషన్ కార్డులో మా ఒక ఫ్యామిలీ అంటే ఒక రేషన్ కార్డు ఉంటే ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ కింద వచ్చిన వాళ్ళందరూ ఒకటే రేషన్ కార్డు కింద ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక అప్లికేషనే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఉన్నటువంటి అప్లికేషన్స్ ప్రతిరోజు ఎన్ని వచ్చినాయని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు రేషన్ కార్డు ఒకటే ఉంది, వాళ్ళు అంటే వేరుపడ్డారు అనుకోండి, వాళ్ళ పరిస్థితి ఎట్లా?
అది దానిపై మళ్ళీ ఇంకా క్లారిటీ వస్తుంది. మళ్ళీ ముందు ముందు మేమైతే ఇప్పుడు ఒక రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఒక ఫ్యామిలీ కిందనే ట్రీట్ చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఒక అప్లికేషన్ తీసుకుంటాం,
ఓకే, అంటే ఇప్పుడు ఈ రోజు మీరు ప్రజెంట్ ఇల్లంతకుంటలో ఏర్పాటు చేసిన ప్రజాపాలనలో అటెండ్ కాని వారు ఉంటే మళ్ళీ వాళ్ళ అప్లికేషన్ ఎప్పుడు
తీసుకోవచ్చు. ఆరో తారీఖు వరకు కూడా మేము తీసుకుంటాం. మండల ఆఫీస్, గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఆరో తారీఖు వరకు కూడా మేము.
ఎక్కడి? ఉమ్.
ఈరోజు ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన ప్రజాపాలనలో భాగంగా మొదటి దఫాగా మన గ్రామ మన మన ఇల్లంతకుంట మండలం లోపల ఇల్లంతకుంట మండలంలో ప్రారంభ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఇందులో అభయహస్తం ఐదు అభయహస్తాలకు సంబంధించిన అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతున్నది. ఇది నిరంతర ప్రక్రియ, అంటే వచ్చే నెల ఆరో తారీఖు వరకు జరుగుతుంది. ఈ రోజు ఎవరైనా మిస్ అయినా కూడా ఎవరు ఎటువంటి అంటే నర్వస్ కాకుండా ఈ గ్రామ పంచాయతీకి ఆరో తారీఖు వరకు వాళ్ళకి సంబంధించిన ఏమైతే అవసరం ఉందో ఐదు అవసరాలలో దానికి సంబంధించి అప్లికేషన్ పూర్తి నింపి, అవసరం అయితే ఒక నింపకుండా వాళ్ళ ఆఫీస్కి వచ్చి కార్యాలయానికి వచ్చినా కూడా వాళ్ళు ఆ అప్లికేషన్ నింపి మేము సంబంధిత అధికారులకు పంపించడం జరుగుతుంది.
ఈరోజు ఇల్లంతకుంట గ్రామంలో మన కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈ రోజు నుండి ఐదు గ్యారంటీ పథకాల అప్లికేషన్లను ఈ రోజు నుండి జనవరి ఆరవ తారీఖు వరకు మన గ్రామ పంచాయతీలో తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు అందుబాటులో లేని వాళ్ళు కూడా ఎవరు బాధపడవద్దు, అధైర్యపడవద్దు. నిత్యము ఆరో తారీఖు వరకు డైలీ గ్రామ పంచాయతీ కార్యాలయంలో అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీకు ఏ అవసరం ఉన్నా, ఏ డౌట్ ఉన్నా కూడా మా గ్రామ పంచాయతీ కార్యాలయంలో మా గ్రామ పంచాయతీ కార్యదర్శి ఉంటారు. వారు కూడా మీ సందేహాలు తీరుస్తారు. మీరు ఈ ఊళ్ళో లేకపోయినా ఈ రోజు వరకే లాస్ట్ అనుకోకుండా ఆరో తారీఖు వరకు కూడా ఈ సేవలు, అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఈ సద్వినియోగాన్ని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.